ఆ నాయకుడి పేరు వింటే జన సైనికులు పులకించిపోతారు. టికెట్ ఆశించకుండా పార్టీ కోసం చెమటోడ్చి పనిచేశారు ఆయన. కూటమి అభ్యర్థి గెలుపు కోసం కదం తొక్కారు. పొత్తులో టికెట్ దక్కకపోయినా ఆయన చూపిన నిబద్ధత అధినేత pawan kalyan దృష్టిని సైతం ఆకర్షించింది. మరి కూటమి సర్కారు వస్తే ఆ నాయకుడికి కీలక పదవి దక్కుతుందా? ఇంతకు ఎవరా నేత?
polisetti Chandrasekhar Janasena పార్టీలో అంచెలంచెలుగా ఎదిగిన నాయకుడు. కార్యకర్తగా జనసేనలో ప్రస్థానం ప్రారంభించి నాయకుడిగా ఎదిగారు. ఈసారి పొత్తులో భాగంగా టికెట్ రాకపోయినా ఏమాత్రం అసహనం చూపకుండా కూటమి అభ్యర్థి గెలుపు కోసం కష్టపడి పనిచేశారు. తన బలగాన్నంతా కూటమి అభ్యర్థి గెలుపు కోసం ఉపయోగించారు. janasena అధిష్టానం దృష్టిని ఆకర్షించిన పోలిశెట్టి చంద్రశేఖర్ కు కూటమి ప్రభుత్వం వస్తే కీలక నామినేటెడ్ పదవి ఖాయమన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో జోరందుకుంది. పోలిశెట్టి చంద్రశేఖర్ ప్రజల్లోంచి వచ్చిన నాయకుడు. ప్రజా సమస్యలపై పోరాటమే ఆయన్ను నాయకుడిగా ఎదిగేలా చేసింది. pawan kalyan అడుగుజాడల్లో నడుస్తూ అవినీతిపై పోరాడుతూ రాజకీయాలకు కులమతాలకు అతీతంగా ప్రజల్లో పేరు సంపాదించుకున్నారు. ప్రజల కష్ట నష్టాల్లో తోడున్నారు. పవన్ మాటను జవదాటకుండా పార్టీ కోసం, కూటమి గెలుపు కోసం కృషి చేశారు. తనకు టికెట్ రాలేదన్న ఫీలింగ్ ఎక్కడా చూపించలేదు. polisetti chandrasekhar లాంటి నిజాయితీ పరులు ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటే ప్రజలకు మరింత మేలు జరుగుతుందన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. pawan kalyan కూడా నమ్మకస్తులకు, పార్టీని నమ్ముకున్న వారికి పెద్దపీట వేయడం ఖాయమని భావిస్తున్న తరుణంలో పోలిశెట్టి చంద్రశేఖర్ కు దక్కబోయే పదవిపై అందరిలోనూ భారీ అంచనాలు నెలకొన్నాయి. పోలిశెట్టికి ఎమ్మెల్సీ కట్టబెడితే బాగుంటుందన్న అభిప్రాయం జన సైనికుల్లో వ్యక్తమవుతోంది. మరి కూటమి ప్రభుత్వం వస్తే పోలిశెట్టికి ఎలాంటి పదవి దక్కుతుంది అన్నది తెలియాలంటే మాత్రం వేచి చూడాల్సిందే.